నమస్కారం, నేను మీ ఆసంపల్లి శ్రీనివాస్. మీకందరికీ వాసుగా సుపరిచితుడిని. నేను సింగరేణి కార్మికుల కష్టాల గురించి ఒక రెండు విషయాలు మాట్లాడదలుచుకున్నాను. సింగరేణిలో గత 25 సంవత్సరాల నుంచి వచ్చిన ఏలిన పార్టీలు ఇన్కమ్ ట్యాక్స్ ను ఎత్తివేస్తామని అధికారంలోకి వచ్చింది. కానీ ఇంతవరకు కార్మికులు బొగ్గు గనిలో తిరిగి ప్రాణాపాయ స్థితిలో కూడా పనిచేస్తున్నారు. కార్మికులకు ఈ రోజు ఇన్కమ్ ట్యాక్స్ వెసులుబాటు ఇవ్వలేదు. ఈ రోజు మాకు చాలా ఇబ్బంది పడతా ఉంది. ఆ సమస్యల్ని తీర్చడానికి అడిగే అవకాశం ఉంది నాకు. అంతేకాకుండా భూములు ఒడగొట్టుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పింది. కానీ భూములు ఒడగొట్టుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఇంకా పైచిలుకు వాళ్లకు గిట్టుబాటు ధర ఏదైతే భూములు కోల్పోయిన భూములకు కూడా సరైన ధర ఇవ్వడం లేదు. అంతేకాకుండా మెడికల్ అన్ఫిట్, కంపెనీకి లాభం అయితే వారికి మెడికల్ అన్ఫిట్ చేస్తున్నారు. చాలా మంది కళ్ళు కనబడక, కాళ్ళు చేతులు మోకాలు లేవక ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళు అన్ఫిట్ చేయడం లేదు. ఈ దొంగ ఇంత ముందు ఉన్నటువంటి ఏదైతే ట్రేడ్ యూనియన్ వాళ్ళ లంచాలకు మరి ఆ లంచాలు ఇచ్చిన వాళ్ళకి ఏం చేస్తున్నారు. అంతేకాకుండా అండర్ గ్రౌండ్ మైన్లు ఏర్పాటు చేయడం వల్ల ఉపాధి దొరికే అవకాశం ఉంటది. కానీ ఈ రోజు కార్పొరేటర్లకు, కార్పొరేట్ కాంట్రాక్టర్లకు అమ్ముడు పోయి మొత్తం మైనింగ్ ను ఓసీపీలు వేసేసి అక్కడ మొత్తం మట్టి దిబ్బలు ఏర్పాటు చేసి అన్నమో రామచంద్రాన్ని కడుపు పట్టుకొని అక్కడ నుంచి ఉన్న ప్రజలు ఎక్కడికో పోయి బతికే పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు. ఇవన్నిటి మారాలంటే నాలాంటి నాలెడ్జ్ ఉన్న నాయకుడు వస్తే ఇవన్నీ మార్చే అవకాశం ఉంటది. కావున మీ ఆశీర్వాదం కావాలని నేను కోరుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించాలా, పార్టీలో టికెట్స్ అవకాశం కల్పించాలని కోరుతున్నాను. నమస్కారం.